మరో బ్రేకింగ్ లో చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం ప్రభావంతో ఇవాళ తెలంగాణలో కూడా విస్తారంగా వర్షాలు పడనున్నాయి. ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవనున్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. వరంగల్, హన్మకొండ, పెద్దపల్లి, జగిత్యాల, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల్, కరీంనగర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని తెలియజేస్తున్నారు. తెలంగాణలో పది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా మిగిలిన ఇరవై మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఇవాళ తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. వరంగల్, హన్మకొండ, పెద్దపల్లి, జగిత్యాల, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, కరీంనగర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. తెలంగాణలో పది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా మిగిలిన ఇరవై మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ఆర్కే సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, ఏమిటి తెలంగాణ పరిస్థితి? ప్రస్తుతానికి అటు ఏపీ అంతా కూడా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. అలాగే తెలంగాణ కూడా మరీ ముఖ్యంగా కొన్ని జిల్లాలకు భారీ వర్ష సూచన అంటున్నారు. హైదరాబాద్ పరిస్థితి ఏమిటి, మిగతా జిల్లాల పరిస్థితి ఏమిటి?
రమణబాబు, ఏదైతే ద్రోణి ప్రభావంతో తెలంగాణలో కూడా విస్తారంగా వర్షాలు పడబోతున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి పది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ని ఐఎండీ అయితే ఇప్పటికే స్పష్టంగా చెప్పడం జరిగింది. నిన్నటి నుంచి కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి మాత్రం హైదరాబాద్ లో మన శనివారం రాత్రి నుంచి కూడా నిన్న రాత్రి వరకు కూడా చిరుజల్లుల నుంచి కొంత మోస్తారు వర్షం వరకు కూడా నమోదవడం జరిగింది. దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా మూడు సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదవడం జరిగింది. అత్యధికంగా ఏడు సెంటీమీటర్ల వర్షపాతం అయితే షేక్పేట్ పరిధిలో నమోదవడం జరిగింది. దీనికి సంబంధించి కూడా వాతావరణ శాఖ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు జీహెచ్ఎంసీ పూర్తి స్థాయిలో ప్రజలకు అందించడంతో పాటు ఇటు సిబ్బందిని కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేయడం అయితే జరుగుతుంది. మరోవైపు ఈ రోజు కూడా పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. అయితే హైదరాబాద్ పరిధిలో మాత్రం, అంటే మొత్తం ఓవరాల్ గ్రేటర్ పరిధిలో మాత్రం కేవలం చిరుజల్లు నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. మరోవైపు సాయంత్రం సమయంలో అంటే ఐదు నుంచి ఏడు గంటల మధ్య, ఈ రెండు గంటల మధ్య మాత్రం హైదరాబాద్ లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ ఇప్పటికే జీహెచ్ఎంసీని అయితే అలర్ట్ చేయడం జరిగింది. ఒకసారి మనం ప్రస్తుతం మూసీ దగ్గర ఉన్నాం. ఈ పైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఏవైతే ఉన్నాయో పైనుంచి భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో అక్కడ అక్కడి నుంచి వచ్చే ఫ్లో ఏదైతే ఉంటుందో ఒకవేళ ఫ్లో పెరిగితే మాత్రం ఇక్కడ మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పటికైతే ఫ్లోటింగ్ అనేది ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు కూడా పైనుంచి లేవు. ఈ రోజు సాయంత్రం తర్వాత ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు కూడా వచ్చే అవకాశం ఉంది అనేది ఏదైతే వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో ఇటు మొత్తం ఏదైతే ఈ ఈ ప్రవహించే మూసి ప్రవహించే ప్రాంతం ఉంటుంది. ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో లంగర్హౌస్ ఆ ప్రాంతాల మొత్తాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. సో జిహెచ్ఎంసీ పరంగా చూసుకుంటే మాత్రం మొత్తం ఐదు వందల నలభై రెండు ప్రత్యేక బృందాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది ఎమర్జెన్సీ టీంలో. ఆ ఎమర్జెన్సీ టీంలు ఎప్పటికప్పుడు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు రంగంలోకి ఇప్పుడే దిగడం జరిగింది. మొత్తం ఎక్కడైనా వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసే విధంగా జిహెచ్ఎంసీ మాత్రం ఏర్పాట్లు అయితే చేసింది. Ramana Babu.
Okay, thank you.